శుభవాస్తు ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మార్కాపురంలో ఉన్నాము. మార్కాపురంలో శ్రీ డాక్టర్ లక్ష్మీరెడ్డి స్వామి వారు ఇక్కడ మహోన్నతమైన ఆశయంతో ఆ వెనక వెనక కడే కనపడే బిల్డింగ్ మూడంతస్తుల భవనం గొప్ప ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో అటువంటి ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నారు. అందుక దానికి కూడా వాస్తు సలహాలు నేనే ఇచ్చాను. దాంతోపాటు తక్కువ రేటుతో రుచికరమైన శుచికరమైన భోజనం అందించడానికి ఇక్కడ ఒక క్యాంటీన్ నిర్మాణం చేయిస్తున్నాడు.
భోజనం.
ఆ క్యాంటీన్ నిర్మాణము ఆయము ప్లాన్ కోసం నన్ను ఇక్కడికి పిలిపించారు. వారి కోరిక మేరకు వారికి కావలసినట్లుగా ప్లాన్ సెట్ చేశాను. మంచి ఆయం కూడా సెట్ చేశాను. మన డాక్టర్ లక్ష్మీరెడ్డి గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ మనం వాస్తు నమ్మేటప్పుడు యాక్చువల్గా నా బిల్డింగ్ కట్టేటప్పుడు నాకు వాస్తు ఐడియా లేదు, హాస్పిటల్ కట్టేటప్పుడు. తర్వాత వాస్తు మీద నమ్మకంతో మధ్యలో కొంచెం చిన్న చిన్న వర్క్ జరుగుతుంది, ఎందుకో తేడా ఉందనుకుని తర్వాత Dhanunjaya swami గారిని పిలిస్తే ఆయన ఇచ్చిన సలహాలతోటి కొంచెం ఫాస్ట్గా అవుతుంది వర్క్. నెక్స్ట్ ఇక్కడ క్యాంటీన్ కూడా మార్కాపురం ఏరియాలో మంచి ఫుడ్ అనే హోటల్ ఒక్కటి కూడా లేదు. ఆ ఫుడ్ మంచి ఫుడ్ తక్కువ అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక క్యాంటీన్ కూడా స్థాపిస్తున్నాం ఇక్కడ, నేను మా పాప అన్న కూతురు. నెక్స్ట్ వచ్చేసి అందువలన ఫస్ట్ ఇనిషియల్గానే భూమి చదును చేసినప్పుడే మనం ఏం చేయాలంటే వాస్తు పండితుని పిలుచుకొని ఆయం ఒకటి, డిగ్రీలు ఒకటి, దా మొత్తం లెవెల్ మార్కింగ్ ఒకటి, సెట్ బ్యాక్ అన్ని సెట్ చేసుకుంటే తర్వాత ఖర్చు అనేది మనకు తగ్గుద్ది. మళ్ళీ పగలగొట్టాలి, రిపీట్ చేయాలి, దీంట్లో తేడా ఉంటుంది అనేది చేసుకోకుండా ఇనిషియల్గానే స్వామి ధనంజయ స్వామిని పిలిచేసేసి డిగ్రీస్ మొదలు పెట్టేసి సాయం కట్టించుకున్నాం అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా తొందరగా పని అయిపోద్ది నమ్మకంతో. అందుకే ఈరోజు ఇనిషియల్గా ఒక స్వామి గారిని పిలిచేసి కొబ్బరికాయ కొట్టిస్తాం శంకుస్థాపన కింద. నమస్కారం.
శుభవాస్తు ప్రేక్షకులారా, మీరు కూడా సార్లాగే వాస్తును ఫాలో అవ్వండి. వాస్తు ప్రకారం మీ గృహాలు నిర్మించుకోండి, అభివృద్ధి చెందండి అని కోరుతూ మీ వాస్తు పండిట్ చంద్రచర్ల Dhanunjaya swami, భూమానంద ఆశ్రమము, మడకశిర.